హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి యార్డ్ నేను ఫ్రెండ్స్. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఏప్రిల్ 26వ తారీఖు 2024 అనగా శుక్రవారం. శుక్రవారం నాడు మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు అయితే 51,500 బస్తాలు దిగుమతి బస్తాలు రాసి ఉన్నారు. అలాగే మన మిర్చి యార్డ్లో స్టాకులు అయితే దాదాపుగా 70-80 వేలు స్టాకులు ఉన్నాయి. స్టాకులన్నీ వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్లే ఉన్నాయి. నా తర్వాత బ్యాడిగీలు రకాలు కూడా చాలా స్టాకులు ఉంటున్నాయి. ఎందుకంటే అవి నీళ్ళు కూడా తీసుకొస్తున్నారు కాబట్టి పెద్దగా సేల్స్ జరగట్లే వాటికి. అవే నీళ్ళు కొట్టకన్నా నెమ్ములు కాకన్నా డ్రై తెస్తే మాత్రం సేల్ అవుతున్నాయి, కానీ నీళ్ళు కొట్టి తెచ్చిన వల్ల అవి ఎక్కువ అవుతున్నాయి. అలాగే మన మిర్చి యార్డ్ గురించి ప్రతి ఒక్కటి క్వాలిటీలు అన్నీ వివరంగా మీకు వీడియోలో పెడతాను కాబట్టి నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎవరన్నా subscribe చేయకన్నా చూస్తే subscribe చేయండి, ఇంకా లైక్ కొట్టండి, నాకు వీడియోకి సపోర్ట్గా ఉండుద్ది. ఒక లైక్ కొడితే మాత్రం వీలైనంత ఇంకా షేర్ చేస్తే మంచిది. ఎవరన్నా మిర్చి యార్డ్ గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి వీడియోని ఇంకా షేర్ చేయండి మీకు తెలిసిన వారికి, బంధువులకి ఎవరికైనా కానీ మన మిర్చి యార్డ్ గురించి డైలీ తెలుసుకుంటారు కాబట్టి. అలాగే రేపు శనివారం కూడా మన మిర్చి యార్డ్ మొత్తం ఎంత స్టాకులు ఉన్నాయి ఏందనేది ప్రతి అది కూడా మీకు వీడియో తీసి పెడతాను కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు మిర్చి యార్డ్ అయితే మార్కెట్ మీడియాలు మీడియం బెస్ట్లు అదే మార్కెట్ నడుస్తుంది. డీలక్స్లు బెస్ట్లు మాత్రం కొద్దిగా స్పీడ్గా ఉంది, రోజుకు ఒకలాగా మారుతూ ఉంది అనమాట. రోజు రోజుకి మారుతూ ఉంది. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అడుగుతున్నారు, మంచిదే. సూపర్ 10 రోజుకు ఒకలా పడుతుంది. మొన్న 180 వేసారు, నేను 180 దాకా పడింది మార్కెట్. అంటే దానికి దీనికి చిన్న డిఫరెన్స్ ఉందిలే, ఆ రకంగా పడుతున్నాయి. ఈరోజు కూడా 180 దాకా మార్కెట్ జరుగుతుంది. అదికాక సూపర్ 10 ఇవన్నీ అంతగా పెట్టలేదు, కానీ ఎక్కువ తేజాలు పెడుతున్నారు. తేజాలు ఎక్కడ చూసినా కానీ ఇవాళ 20,500 కూడా మార్కెట్ ఉంది. 20,500 వరకు చూసాను, 21,000 వేస్తున్నారని విన్నాను నేను చూడలే. 20,500 కూడా పేపర్ చూపించాడు ఒక ఆయన, 20,500 దొరుకుతుంది. నార్మల్గా దిగుమతి వచ్చినవి అయితే మాత్రం 18,000 18,500 ఎక్కువ కనబడుతున్నాయి. 18,500 దాకా మార్కెట్ కనబడుతుంది. అయితే అవి కూడా అడిగితే 19 దాకా పడుతుందమ్మా, సూపర్ డీలక్స్ అయితే 19 వేస్తున్నారని చెప్పి ఉన్నారు. తేజాలు అయితే డీలక్స్లు బాగానే ఉంది, సూపర్ డీలక్స్లు 341 కూడా 18,000 కూడా జరుగుతుంది మార్కెట్. సూపర్ డీలక్స్ ఏసీవి 18,000 వేస్తున్నారు ఏసీ వచ్చేసరికి అయితే. ఇంకా మిగతా యాడ్లో దిగినవి అయితే మాత్రం ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్ అయితే 10,000 నుంచి 14,000 జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 14,000 నుంచి 15, 16, డీలక్స్ అయినా కానీ అదే 16, 16.5 జరుగుతుందండి. ఏసీవి అయితే 17, 18 జరుగుతుంది. నెక్స్ట్ అలాగే T34 కూడా ఏసీవి అయితే 15, 16 వేస్తున్నారు. 16 నన్ను కూడా వీడియో పెట్టారు చూడండి, 15, 16 దాకా వేస్తున్నారు ఏసీ అయితే మాత్రం. నార్మల్గా దిగుమతి ఇవన్నీ వచ్చినవి అయితే 10,000 నుంచి 13,000 లోపు ఎక్కువ మీడియాలు మీడియం బెస్ట్లు ఇవన్నీ 10,000, 11,000, 12,000 జరుగుతుంది ఎక్కువగా వచ్చేసరికి. బెస్ట్లు అయితే 13,000, 14,000 అదే డీలక్స్ అయితే అలా జరుగుతున్నాయి ఈ యాడ్లోవి. ఏసీవి అయితే మాత్రం 15, 16, 16 దాకా వేస్తున్నారు మార్కెట్. నెక్స్ట్ అదేవిధంగా ఈ కర్నూలు డీడీ ఇవి అయితే ఎక్కువ కనబడట్లేదు పెద్దగా.
ఎక్కువగా అదిగాక డీలక్స్లు అయితే లేవు కదా, డీలక్స్లు అట్లా పెద్ద క్వాలిటీ లేవు. కర్నూలు డీలు అయితే ఎక్కువగా 9,000, 8,000, 10,000 జరుగుతుందండి మార్కెట్. తాలు విషయానికి వచ్చేసరికి తేజ తాలు అయితే 11,000 కూడా వేశారు. 11,000, 11,200 కూడా వేశారు. 122 రూపాయలు అన్నాడు ఆయన. 122 రూపాయలు అంటే 12,200 వేశారు తేజ తాలు. వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ, చూడండి రీల్స్లో. 12,200 వేశారు. అలాగే తేజ తాలు అయితే అదే కొద్దిగా ఎర్రగాయలు ఎక్కువ ఉన్నాయిలే, రోజుకు ఒకలాగా మారుతూ ఉంది, స్పీడ్గా ఉంది. మిగతా 10,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతుంది తేజ తాలు అయితే. 9,000 కూడా వేస్తున్నారు కొద్దిగా సైజులు తక్కువైతే. సీడ్ రకాలు ఇవన్నీ అయితే 7,000, 8,000. సూపర్ 10 తాలు 7,000 జరిగే మార్కెట్. అది కూడా వీడియో తీసాను, పెట్టాను. ఈ రకంగా తాలు అయితే ఆరుమూరు తాలు ఇవన్నీ అయితే 5,000, 6,000. డ్రై అయితే మాత్రం అవి కూడా 7,000, 7,500 వేస్తున్నారు. డ్రై క్వాలిటీ కొద్ది సైజు ఉంటే 7,000, 7,500 జరుగుతుంది మార్కెట్ తాలు విషయంలో, 34లు కానీ ఇవేవైనా. నెక్స్ట్ అలాగే తేజాలు అయితే ఎక్కువగా 11,000, 12,000 ఈ రకంగా మార్కెట్ ఉన్న పిక్కలు ఇవన్నీ అయితే. మీడియాలు అయితే 14, 15 వరకు జరుగుతుంది. మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 16, 16.5, 17 కూడా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 17 నుంచి 18 దాకా మార్కెట్ జరుగుతుంది బెస్ట్లు వచ్చేసరికి అయితే. డీలక్స్ అయితే మాత్రం 18 నుంచి 18.5 ఆ విధంగా చూస్తున్నా. 19 కూడా సూపర్ డీలక్స్ అయితే 19 కూడా వేస్తున్నారు మార్కెట్లో. నెక్స్ట్ అలాగే బంగారం అయితే పెద్దగా క్వాలిటీ లాట్లో బంగారం ఇచ్చి వచ్చేసరికి ఇది ఎక్కువైతే 10,000, 9,000, 10,000 మధ్యలో మార్కెట్ జరుగుతుంది. బాగుంటే 12, 13 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా సూపర్ 10 వచ్చేసరికి అయితే మాత్రం చెప్పాను, మళ్ళీ చెప్తాను అనుకోండి. సూపర్ 10 అయితే 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతుంది మార్కెట్. మీడియాలు, మీడియం బెస్ట్ ఇవన్నీ. బెస్ట్లు అయితే 13, 13.5, 14, 15 దాకా జరుగుతుంది బెస్ట్లు డీలక్స్ వచ్చేసరికి అయితే. ఏసీ అయితే మాత్రం 16, 16.5, 17 కూడా 17.5 దాకా జరుగుతుంది, 18 అంటున్నారు. ఆ విధంగా సూపర్ 10 ఉంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ స్వరాజ్ 90, సినర్జీ ఇవన్నీ వచ్చేసరికి అయితే మాత్రం ఇవి మార్కెట్ పెద్దగా క్వాలిటీలు అయితే రావట్లేదు అంతగా. ఇవైతే ఎక్కువ 9, 10,000, 11,000 దాకా జరుగుతుందండి. ఇంకా బాగుంటే సైజులు ఉంటే 11.5, 12 కూడా జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అదేవిధంగా ఈ సార్కులు, జీనిస్ 26 ఇవన్నీ పిక్కలు ఇవన్నీ నెమ్ములు ఇవన్నీ అయితే మాత్రం ఎక్కువగా 12,000 ఆ మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు కానీ ఏవైనా కానీ. మీడియం బెస్ట్లు అయితే 13,000 జరుగుతుందండి. బెస్ట్లు అయితే 14 దాకా మార్కెట్ ఉంది. డీలక్స్ అయితే 15,000 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే రోమియో 26 పిక్కలు సైజులు ఇవన్నీ వచ్చేసరికి ఇవి కూడా మీడియాలో అయితే 12,000 నుంచి 13,000 జరుగుతుంది మార్కెట్. మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే 13 నుంచి 14 దాకా ఉందండి. బెస్ట్లు అయితే 15,000 వేస్తున్నారు. డీలక్స్ అయితే 15.5, అంతకు మించి అయితే కనబడలేదు, 15.5 దాటి అయితే లేదు అంతగా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు అయితే ఇవి కూడా ఎక్కువగా పిక్కలు నెమ్ములు ఏ ఉన్నా కానీ ఇవన్నీ 8,000, 9,000 నుంచి 10, 11 దాకా జరుగుతుంది మార్కెట్. మీడియాలో అయితే 12,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 12.5, 13 వరకు వేస్తున్నారండి. డీలక్స్ అయితే 13, 13.5, 14 కూడా వేస్తున్నారు. మనం పెట్టాను, మీకు వీడియో చూసి ఉంటారు. 14 కూడా వేస్తారు, మంచి క్వాలిటీ డీలక్స్ ప్లస్ అయితే. నెక్స్ట్ అలాగే 5531 సింగండి బేడగా అయితే ఇవి కూడా పిక్కలు ఇవన్నీ అయితే 8,000 నుంచి 9,000 మధ్యలో మార్కెట్ జరుగుతూ ఉంది. మీడియం బెస్ట్లు అయితే 10,000 నుంచి 11,000 దాకా జరుగుతుందండి. బెస్ట్లు అయితే 12,000 నుంచి 12,500 ఆ మధ్యలో జరుగుతుందండి.
డీలక్స్ అయితే 13, 13.5 అండి. అంతకు మించి అది మార్కెట్ పెద్దగా అవి కూడా క్వాలిటీ లేవు. ఎక్కువ నీళ్ళు కూడా తీసుకొస్తున్నారు ఈ బ్యాడిగీలు అన్నీ వచ్చేసరికి. ఈ 355 బ్యాడిగి వచ్చేసరికి ఇవి కూడా ఎక్కువ 8,000 నుంచి 10,000 మధ్యలో కనబడుతుంది. అంతకు మించి అది మంచి క్వాలిటీ లేదు, ఏం కనబడట్లేదు. నెక్స్ట్ అలాగే 2043 కూడా బాగా నెమ్ములు తీసుకొస్తున్నారు ఇవి వచ్చేసరికి ఎక్కువ. ఈ 2043 కూడా ఎక్కువ నెమ్ములు ఉన్న పిక్కల సైజులతో కొన్ని 8,000 నుంచి 10,000 లోపే జరుగుతుంది. ఇంకా బాగుంటే కొద్దిగా ఆరుదాల సైజులు ఉంటే మాత్రం 13, 13.5 దాకా జరుగుతుందండి. అంత మించి అయితే లేదు. బెస్ట్లు అయినా బెస్ట్ ప్లస్ అయినా 13.5 దాకా జరుగుతుంది 204. అంత మించి అయితే మార్కెట్ కనిపించట్లేదు. నెక్స్ట్ నెంబర్ 5. ఈ నెంబర్ 5 వచ్చేసరికి ఇవి అయితే డీలక్స్ అయితే మాత్రం 15, 16 వేస్తున్నారు మన మిర్చి యార్డ్లో అంతే. ఏసీ కాయ అయితే 16 నుండి 17 దాకా మార్కెట్ జరుగుతుంది. 17 కూడా వేస్తున్నారు, 17 దాకా జరుగుతుంది నెంబర్ 5 వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 273 కుబేరా అయితే మాత్రం బెస్ట్లో 12,000 జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 13 జరుగుతుందండి. ఈ మీడియాలు పిక్కలు ఇలాంటివి అన్నీ అయితే 9,000 నుంచి 10,000 మధ్యలో మార్కెట్ జరుగుతుంది. అంత మించి అది కూడా పెద్దగా లేదు. నెక్స్ట్ అదేవిధంగా క్లాసిక్ రకాలు ఇవన్నీ అయితే మాత్రం 9,000 నుంచి 11,000 మధ్యలో మార్కెట్ జరుగుతుందండి. డీలక్స్లో అయితే పెద్దగా అందులో ఏమి అంతగా రావట్లేదు. ఈ విధంగా మీకోసమే నేను డైలీగా మీకోసం యాడ్ అంతా తిరిగి ప్రతిరోజు కూడాను యాడ్లో ఎక్కడ ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి మీకు వివరంగా పెడతాను. కాబట్టి మీకు వీలైనంత నా ఛానల్కి ఏమైనా అభిమానం ఉంటే సపోర్ట్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఏమైనా లైక్ కొట్టకనే ఉన్న వీడియో లైక్ మాత్రం కొట్టండి, షేర్ చేస్తాను, సపోర్ట్గా ఉంటుంది నాకు లైక్ కొట్టినందువల్ల. మీకు వీలైనంత నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. తెలియని వారు ఏమైనా ఉంటే వారికి షేర్ చేసి ఇంకా తెలియజేయండి. Okay, thank you friends. Okay.